నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
తుని నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి యనమల దివ్యకు gandla telikula కులస్తులు సంఘీభావం తెలిపారు. gandla telikula ఆత్మీయ సమావేశం రాష్ట్ర అధ్యక్షుడు పి రవికుమార్ అధ్యక్షతన తుని సాయి ఫంక్షన్ హాల్లో జరిగింది. ముఖ్య అతిథిగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థి యనమల దివ్య హాజరయ్యారు. అతిథులుగా యువనేత యనమల రాజేష్, ఎమ్మెల్సీ దువ్వాడ రామారావు, మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కుసుమంచి శోభారాణి, సీనియర్ నాయకులు ఎస్ లావరాజు, చింతమనేని డబ్బాయి, రామచంద్రరాజు, దంతులూరు శ్రీనివాసరాజు, చొక్కా అప్పారావు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా యనమల దివ్యను gandla telikula సంఘం ఘనంగా సత్కరించింది. ఈ ఎన్నికల్లో తమ కులస్తులంతా ఉమ్మడి అభ్యర్థి దివ్య విజయానికి సహకరిస్తామని, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తమ ప్రధాన డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. gandla telikula కులస్తుల డిమాండ్లపై సానుకూలంగా స్పందించిన యనమల దివ్య అన్ని సమస్యలను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అలాంటి తెలుగుదేశం పార్టీకి మీరందరూ నన్ను అత్యధిక మెజారిటీ తోటి గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బీసీలకి మళ్ళీ స్వర్ణయుగం రావాలి అంటే అది కేవలం తెలుగుదేశం పార్టీతోటే సాధ్యం. మీ అందరికీ తెలుసు, గత ఐదు ఐదేళ్లుగా బీసీలపై అక్రమ కేసులు, దాడులు, హత్యలు జ- జరుగుతూనే ఉన్నాయి. ఈ పరిస్థితి మారాలి అంటే మళ్ళీ మన తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, మళ్ళీ మన చంద్రన్న పాలన రావాలి. మన తెలుగుదేశం ప్రభుత్వం రాగానే ఖచ్చితంగా బీసీ రక్షణ చట్టం తీసుకొస్తాము. అలాగే ఎన్ని అక్రమ కేసులు ఉంటే అన్ని అవన్నీ తీసివేస్తాము. తర్వాత మీ తె- తెలుగులో కాస్ట్కి వచ్చేసి మ్యారేజ్ హాల్స్ అడిగారు, అలాగే సబ్సిడీ సబ్సిడీ రుణాలు, కరెంట్ కరెంట్ సబ్సిడీ, ఇంకొకటి గానుగ నూనె కూడా అడిగారు, రామాలయానికి గానుగ నూనె కూడా. ఇవన్నీ తప్పకుండా దృష్టిలో పెట్టుకొని హైకమాండ్ దగ్గర తీసుకెళ్ళి, బాబు గారి దగ్గర తీసుకెళ్ళి తప్పకుండా ఈ ప్రస్తావన తీసుకొస్తాము.
పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు యనమల రామకృష్ణ గారు నూనూగు మీసాలతో నవయౌవన నవయువకుడు, కాకినాడలో న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తున్నటువంటి రోజు. ఆ రోజుల్లో రామారావు గారు ఒక యాదవ కులానికి చెందినటువంటి ఒక నవయువకుడికి అవకాశం ఇవ్వాలనే ఉద్దేశంతో యనమల రామకృష్ణ గారికి మొట్టమొదటిసారిగా ఈ తుని నియోజకవర్గంలో ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినప్పుడు అప్పటి వరకు ఈ తునిలో మహారాజుల కోట గుమ్మానికి దిష్టి గుమ్మడికాయలుగా వేలాడుతున్నటువంటి అధికారాన్ని ఆ కోటలో నుండి పేటలో నుండి తీసుకొచ్చిన మొనగాడు హీరో యనమల రామకృష్ణుడు గారు.
అటువంటి యనమల రామకృష్ణ గారికి వారసురాలుగా, ఆనాడు పండిట్ జవహర్లాల్ నెహ్రూ గారికి వారసురాలుగా ఇందిరాగాంధీ, మన అన్న నందమూరి తారక రామారావు గారికి వారసురాలుగా మన పురంధేశ్వరి గారు, ఇప్పుడు తునిలో రామకృష్ణ గారు అంటే కదిలే లైబ్రరీ, నడిచొచ్చే ఒక లైబ్రరీ, మేధావి. అటువంటి రామకృష్ణ గారికి వారసురాలుగా మన దివ్య గారు. దివ్య ఇప్పుడు తుని జాతకం మారబోతుంది. రాబోయే రోజుల్లో తుని దివ్యంగా ఉంటుంది, భవ్యంగా ఉంటుంది, నవ్యంగా ఉంటుంది, రమ్యంగా ఉంటుంది, సవ్యంగా ఉంటుంది, నిత్య నూతనంగా ఉంటుంది ఈ తుని నియోజకవర్గం మన దివ్య గారి యొక్క నాయకత్వంలో.